దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు సృష్టించిన అద్భుతాలలో జగదేక వీరుడు అతిలోక సుందరి ఒకటి. ఈ మూవీలో chiranjeevi, sridevi నటించిన తీరు, కనిపించిన తీరుకి జనాలు ఫిదా అయ్యారు. chiranjeevi డాన్సులు, నటన, ఇంద్రజగా దేవత రూపంలో కనిపించిన శ్రీదేవిపై కాసుల వర్షాన్ని కురిపించారు. తుపాను ప్రభావంలోనూ ఈ movie కోట్లు కుమ్మరించి ఇండస్ట్రీ హిట్గా, క్లాసిక్ హిట్గా నిలిచింది. అయితే ఇన్నేళ్లకు మళ్లీ ఈ మూవీని తీసుకువస్తున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి rerelease కోసం chiranjeevi, అశ్వనీదత్, రాఘవేంద్రరావు ఇలా అంతా కూడా తమ తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు. ప్రమోషనల్ ఇంటర్వ్యూలు కూడా చేశారు. ఇక ఈ movie సీక్వెల్ గురించి ఇప్పుడు ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సీక్వెల్ను రాఘవేంద్రరావు పర్యవేక్షణలో రామ్ చరణ్, జాన్వీ కపూర్లతో నాగ్ అశ్విన్ తీయాలని chiranjeevi కోరుకుంటున్నాడు. ఇక అశ్వనీదత్ కూడా అదే కోరుకుంటున్నాడట. రాజు పాత్రలో chiranjeevi, ఇంద్రజగా sridevi కనిపించిన తీరుకు అంతా ఫిదా అయ్యారు.
యమయమాందం చెలరేగిల్దియగ దిగతా.
ఒక్కో పాట ఒక్కో ఆణిముత్యంలా
తీయని దెబ్బ ఎంతో కమ్మగా ఉంది రోయబ్బ.
ఉంటుంది. ఇక chiranjeevi, sridevi కలిసి వేసిన స్టెప్పులు ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉంటాయి. అయితే ఈ కాంబోని మ్యాచ్ చేయడం అంత ఈజీ అయితే కాదని అందరికీ తెలిసిందే. chiranjeeviని రామ్ చరణ్ మ్యాచ్ చేసినా కూడా శ్రీదేవిని మాత్రం ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. అది అందరికీ తెలిసిన సత్యమే. ఇదే విషయాన్ని రాఘవేంద్రరావు చెబుతున్నాడు. శ్రీదేవిని ఎవరూ మ్యాచ్ చేయలేరని, ఆమె స్థానంలో ఇంకొకరిని ఊహించుకోలేమని, ఏం చేసినా చిన్న ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినా కూడా పోలికలు పెడుతుంటారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్ అనేది చాలా రిస్కీ ప్రాజెక్ట్ అని రాఘవేంద్రరావు అంటున్నాడు. మరి ఈ మూవీకి సీక్వెల్ వస్తుందా? వస్తే ఎప్పుడు వస్తుంది? నాగ్ అశ్విన్ అసలు ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేస్తాడా అన్నది చూడాలి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా 90వ దశకంలో రిలీజ్ అయినప్పుడు బ్లాక్ బస్టర్, ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. మరి ఈ రీ రిలీజ్కు ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. ప్రమోషన్స్, డి కన్వర్షన్కు పెట్టిన ఖర్చు అయినా వస్తుందా లేదా అన్నది చూడాలి.